సుప్రసిద్ధ గాయకుడు మరియు ఆధ్యాత్మికవేత్త అయిన l v gangadhara sastry Hindu సమాజాలలో అపారమైన గౌరవాన్ని అందుకున్నారు. దర్శకుడు ss rajamouli గతంలో శ్రీరాముడిని బోరింగ్ అని అభివర్ణిస్తూ శ్రీకృష్ణుడికి చాలామంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారని సూచించిన వ్యాఖ్యలపై ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో శాస్త్రి తీవ్రంగా విమర్శించారు. ఈ వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. l v gangadhara sastry గట్టిగా స్పందిస్తూ, ప్రజలు వారి పరిణితి స్థాయి అనుగుణంగా శ్రీరాముడి గురించి, శ్రీకృష్ణుడి గురించి మాట్లాడతారు. వ్యాఖ్యానించే ముందు తప్పకుండా తెలుసుకోవాలి. మనం చనిపోతే అసలు మనల్ని ఎవరు గుర్తుంచుకుంటారు? మరి నిజంగా శ్రీరాముడు బోరింగ్ అయితే లక్షల సంవత్సరాల తర్వాత కూడా ఆయన్ని ఎలా గుర్తుంచుకుంటున్నారు? ఇలాంటి బాధ్యతారాహిత్య ప్రకటనలు ఎప్పుడూ చేయకూడదు. వాటి గురించి ఏమీ తెలియదని స్పష్టంగా తెలిసినప్పుడు రాజమౌళి మాట్లాడకూడదు అని అన్నారు. ఆయన ఇంకా చాలా చెప్పారు. రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ హనుమంతుడి గురించి మాట్లాడారు. ఎందుకంటే ఆయన నిజంగానే గ్రంథాలు చదివారు. శాస్త్రి దర్శకుడికి గట్టి హెచ్చరిక కూడా చేశారు. రాజమౌళి శ్రీరాముడి పాత్రను నిజంగా విశ్వసించకుండా సినిమాల్లో వ్యాపారపరంగా ఉపయోగించుకోవాలని భావిస్తే ఆయన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్తూ మామూలుగా రాలవు దంతాలని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. హిందూ దేవతలపై రాజమౌళి చేసిన వ్యాఖ్యానాలు మరియు మతపరమైన చిహ్నాల గురించి మాట్లాడేటప్పుడు ప్రభావవంతమైన సినీ ప్రముఖుల బాధ్యత గురించి ఆయన వ్యాఖ్యలు కొత్త చర్చకు దారితీశాయి. ఎందుకంటే కొంచెం సెన్సిటివ్ విషయాల గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇదిగో ఇలా తీవ్రమైన పరిణామాలు దారితీస్తాయి. మరి ఎంత వర్క్ టెన్షన్ అయినా ఉండొచ్చు, ఏదైనా ఫెయిల్యూర్స్ ఉండొచ్చు. ఆ బాధని వ్యక్తపరిచేటువంటి విధానం దర్శకుడిగా కాస్త రాజమౌళి అలవాటు చేసుకోవాలంటున్నారు ఫ్యాన్స్ కూడా.